నమస్తే అందరికీ. ఇవాళ కూడా మస్తు మస్తు స్మార్ట్ వార్తలు పట్టుకొచ్చిన. పోలీసుల యూనిఫామ్లు దొడుక్కున్నోళ్ళు ఓలన్నా మీకు వీడియో కాల్ చేసి మీ కొడుకును అరెస్ట్ చేసినాం, బిడ్డ మీద పోలీస్ కేసు అయిందని భయపెడితే అస్సలు భయపడకుర్రి. డిజిటల్ అరెస్ట్ల పేరు మీద గట్లనే ఫోన్లు చేసి మందిని మోసం చేస్తున్నారట. భూమి జాగల పంచాదులల్లా అధికారులు న్యాయం చేస్తలేరని ఎంఆర్ఓ ఆఫీసుల ముంగట తీరొక్క తీర్ల నిరసన చేస్తుంటారు బాధితులు. కొందరు ఎద్దులను పట్టుకొచ్చి నిరసన చేస్తే, ఇంకొందరేమో పెట్రోల్ సీసాలు పట్టుకొస్తారు, ఇంకొందరేమో పురుగుల మందు డబ్బాలు పట్టుకొచ్చి నిరసన చేస్తుంటారు. అయితే ఆ ఏపీ సత్యసాయి జిల్లాలో ఒక రైతన్న మాత్రం ఇదివరకు ఎన్నడూ ఎవ్వరు చేయని తీర్లా వెరైటీగా నిరసన చేసిండుల్లా. చూడుర్రి ఎట్లనో.
చెరువుల చాకిరేవు కాడ బట్టలు ఉతుకుతుండేమో అనుకునేరు ఈ సీన్ చూసి. ఎంఆర్ఓ ఆఫీస్నే చాకిరేవు లెక్క మార్చిండు మనోడు. సత్యసాయి జిల్లా కదిరి ఎంఆర్ఓ ఆఫీస్ కాడ జరిగిన నిరసన ముచ్చటిది. కాలసముద్రం అనే ఊళ్ళో ఉండే గీ గంగులప్ప అనే రైతన్న తన భూమిని కొలతలేసి పాస్బుక్ ఇయ్యమని ఏండ్ల సంధి తహసీల్దార్ ఆఫీస్ చుట్టూ తిరుగుతున్న దేక్తలేరట.
50,000 అంట. నా దోస్తుకు మించి ఇవ్వాలంట. నా దోస్తు 40,000 ఇచ్చినాడు. నా దోస్తు మించి ఇస్తే నాకు సర్వే చేస్తాడు.
ఏం గంగులప్ప, మీ దోస్తు 40,000 ఇచ్చిండు, నువ్వు 50,000 ఇస్తేనే నీ పని అవుతుంది అని తమాషా ఎత్తున్నారట. ఇక ఇట్లయితే పని కాదు, కుక్క కాటుకు చెప్పు దెబ్బ అన్నట్టు లంచాలకు మరిగిన అధికారులకు బుద్ధొచ్చే తీర్ల ఆఫీస్ ముంగటనే చాకిరేవి పెట్టి ఇటు బండ మీద బట్టలను అటు మాటలతోని అధికారులను ఉతుకుడు పెట్టిండిగా.
ఏ ప్రపంచరెడ్డి, నీ అంత చూస్తాను రా. ఏ నన్ను ఎందుకు పంపినా వంటికి?
ఆగో ఎవలో ప్రపంచరెడ్డేట. అమ్మ గంగులప్పు, బయటకు వస్తే వాళ్ళని కూడా బట్టలను కొట్టినట్టు బండకేసి కొడదామనే.
ఏ గ్రామ సర్వే దొంగ ఖాతాలు రాసి ఏటి సార్ పంపిస్తావా?
కానీ స్వాతంత్రం మా జన్మ హక్కు అని వెనకట జాతీయ నాయకులు నినాదాలు ఇచ్చినట్టు లంచం తీసుకున్నాడు మా జన్మ హక్కు అన్నట్టే చెప్తున్నారు కదా అధికారులు. సల్లగుండా ఏడ చూసినా అట్లనే మోపైతుర్రు. శిషి సిగ్గన లేకపాయ్ అడిగేతందుకు అని తిట్టి సాపిస్తున్నారట. గంగులప్ప చేసిన నిరసన చూసి నవ్వుకుంటా పోయిన పబ్లిక్ అంతా.
పురాణ కథలల్లా రక్తబీజుడు అనే రాక్షసుడు ఉండేటోడు. యుద్ధంలో వాని రక్తం సుక్క నేల మీద పడితే చాలు మళ్ళా పుట్టేటోడు. అట్లా వాని రక్తం సుక్క నేల మీద పడకుండా సంపేతందుకు దేవుళ్ళు చాలా ఇక్మట్లు చేస్తారు కానీ అందరు ఫెయిల్ అయిపోతారు. ఆగ్గో సేమ్ గట్లనే రక్తబీజులు లెక్కనే ఉన్నారు గీ సైబర్ దొంగలు కూడా.
ఎంతమందిని పట్టుకున్నా మళ్ళా మళ్ళా ఊట్టుకొస్తాన్రు, జనాల అకౌంట్లను ఊడ్చుకొని పోతాన్రు. కానీ కొద్దిగా సోయితోటుంటే సైబర్ దొంగలకు చిక్కకుండా తప్పించుకోవచ్చు. గిట్లా
అంబేద్కర్ కోనసీమ జిల్లా పీగన్నవరం కాడుండే చంద్రశేఖర్ అనే ఈ అన్న జర్రంతల సైబర్ దొంగలకు చిక్కకుండా తప్పించుకున్నాడు కదా. పోలీస్ బట్టలు వేసుకుని ఉన్న ఒక సైబర్ దొంగోడు, మేం సిబిఐ నుంచి మాట్లాడుతున్నాం, మీ బిడ్డని మేము అరెస్ట్ చేసినాం, మీ బిడ్డ డ్రగ్స్ కేసులో దొరికిందని ఫోన్ చేసి బెదిరించుడు పెట్టిండట. రే ఎవర్రా నువ్వు డాష్ గా ఇటువంటి బట్టవాజి కథలు నమ్మేటోళ్ళకి చెప్పురా, నాకు కాదురా బడివే అని గట్టిగా సోట్లు పెట్టే వరకు తెలిసిపోయిందని ఫోన్ పెట్టేసిండట తాసిడిగాడు. అంతేనా?
వాట్సాప్ కాల్ వచ్చింది. మీ అమ్మాయి మా హ్యాండ్ ఓవర్లో అరెస్ట్ చేసి కస్టడీలో ఉంది, సిబిఐ మేము క్రైమ్ బ్రాంచ్ నుంచి మాట్లాడుతున్నాం అంటే, మా అమ్మాయి గురించి ఏం మాట్లాడుతున్నారు మీరని గట్టిగా నేను ఇంగ్లీష్లో మాట్లాడినప్పటికీ వారు ఫోన్ పెట్టేశారు.
ఇన్నరా ఈ అన్నకు సైబర్ దొంగలు ఇటువంటి కథలు పడుతున్నారని తెలిసే కాబట్టి బుగులు పడకుండా అయ్యో అని అడిగినంత ఇయ్యలేదు. అదే ఏమాత్రం జంకినా వానికి సంధించినట్టు అయ్యేది, నున్నగా వాడు గుండు కొట్టుకొని పోయేటోడు. ఇక ఇట్లా కాలు రాగానే జల్ది పోయి పోలీస్ స్టేషన్లో కేసు పెట్టిండట. ఇక అటు పోలీసు వాళ్ళు కూడా చెప్తున్నారు, ఎవడన్నా పోలీసు వాళ్ళమని మీకు ఫోన్లు చేస్తే బెదిరిపోయి వాళ్ళ చేతికి చిక్కొద్దని అంటున్నారు. చూస్తురు కదా చుట్టూ ఎన్ని జరుగుతున్నాయో పైలమ్మరిగా.
అనేక రూపాల్లో సైబర్ నేరాలకు పాల్పడుతున్నారు. ఏ డిపార్ట్మెంట్ కూడా, పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, బ్యాంకింగ్ కానీ, ఏ సెక్టార్ వాళ్ళు కూడా ఓటీపీలు అడగడం అనేది ఉండదు. కంపల్సరీ ఎవరైనా ఓటీపీ అడిగారంటే అది సైబర్ నేరస్తులు అని చెప్పి గుర్తించి కంపల్సరీ ఫోన్ కట్ చేయడమా లేకపోతే లిఫ్ట్ చేయకపోవడమా అన్నది దాన్ని దృష్టిలో పెట్టుకోండి.
హైదరాబాద్ పాత బస్తీ బండ్లగూడ పోలీసోళ్ళు చాలా కస్టమర్ ఫ్రెండ్లీ పోలీసులు ఉన్నారుల్లా. పోలీస్ స్టేషన్లు పోయిన ఎవ్వరైనా సరే వాళ్ళు కస్టమర్ లెక్కనే ట్రీట్ చేసి వాళ్ళ సర్వీసులకు మంచి ఎంఆర్పి రేటు ఫిక్స్ చేస్తుర్రట. వాళ్ళ పైరవి అసుంటి కూపన్ కోడ్ వాడితే ఇన్స్టెంట్ డిస్కౌంట్లు కూడా ఇస్తుర్రట. గట్లా పోలీసు వాళ్ళకు వచ్చేటోళ్ళ కస్టమర్ ఫ్రెండ్లీ ఉండుడే వాళ్ళు చేసిన తప్పైందుల్లా. గంత మంచి మనీ ఫ్రెండ్లీగా ఉన్న ఆఫీసర్లను ఏసీబీ వాళ్ళకు పట్టించుడు ధర్మమేనా చెప్పుర్రి?
అసలు పోలీస్ స్టేషన్లల్లో సర్కారు ప్రతి సర్వీస్కు ఒక రేటు అని ఎంఆర్పి రేట్లు వేసి ఒక రేటు కార్డు ఫిక్స్ చేసి పెడితే బాగుండు. అట్లా రేటు కార్డులు లేకపోయే వరకు మొఖాలు చూసి బొట్లు పెట్టినట్టు ఆయా పోలీస్ స్టేషన్లలో సిబ్బందోళ్ళే ప్రతి సర్వీస్కు రేటు ఫిక్స్ చేసుకొని పబ్లిక్ మొఖాలు చూసి సర్వీస్ చేస్తుంటే లంచం తీసుకుంటుర్రని ఏసీ బోలు ఉరికిపోయి పట్టుకోవటే. ధర్మాన్ని, న్యాయాన్ని, చట్టాన్ని సైడ్ చేయాలంటే ఉత్తగానే అవుతుందా చెప్పురి? ఈ రోజులల్లో ఖర్చు అవుతుంది కదా ఎంతో కొంత. అదే పని చేస్తుంటే ఇగో ఏసీ బోలు పోయి హైదరాబాద్ బండ్లగూడ ఎస్ఐని ఇద్దరు కానిస్టేబుల్లను పట్టుకొని కేసు రాసిరు.
ఆడు కరప్షన్ లో పెద్ద కింగ్ అంట సార్. ఒక్క మాటలో చెప్పాలంటే అవినీతి తల్లికి పుట్టిన మొదటి బిడ్డ ఆడంట సార్.
ఏం చెప్తాం చెప్పురి? బండ్లగూడ స్టేషన్లో ఎస్ఐ కొలు వెలుగబెడుతున్న పవన్ గారు, ఇద్దరు కానిస్టేబుల్ సంతోష్, రామకృష్ణలు ఇద్దరు ఒక ఆయన మీద కేసు కొట్టేయాలంటే 30,000 అవుతుందని డీల్ సెట్ చేసుకున్నారట. ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ కింద 17,000 ఇస్తా అని మాట్లాడుకున్నారట. ఇక దాన్ని ముగ్గురు మూడు వాళ్ళు పంచుకోవాలని అనుకున్నారు. కానీ పోలీసు వాళ్ళతోటి డీలు మాట్లాడి ఏసీ బోళ్ళు కూడా సాక్ష్యంగా ఉంటే మంచిగుండని వాళ్ళను కూడా ఎంబడి పట్టుకొస్తాడని పాపం బండ్ల కూడా ఎస్ఐ గారు ఊహించలేదు. 17,000 తీసుకొని జేబులేసుకుంటుంటే ఏసీ బోలు పోయి లట్కన పందికొక్కులను పట్టుకున్నట్టు పట్టుకున్నారు ముగ్గురిని. ఇక ఎంతో మంది దొంగలను బట్టి లోపటేసిన ఈ పోలీసు వాళ్ళే వాళ్ళ పోలీస్ స్టేషన్లో దొంగల లెక్కనే దొరికిపోయి నెత్తి నేలకేసుకొని ఉన్నారు ఇట్లా. ఇక కొద్దిగానే లేకపోయా చూడు వీళ్ళకు. ఇసొంటోళ్ళు ఉండబట్టే డిపార్ట్మెంట్ పరువు రోజుకింత గంగల కలుస్తున్నది. ఇసొంటి కాకీల దోపిడి చూసి దొంగలకు కూడా సిగ్గే అనిపిస్తుండొచ్చు అని అనుకుంటుర్రట. ఇక ఈ సంగతి ఎరకైన బండ్లగూడ పోలీస్ స్టేషన్ బాధితులు కొంతమంది.
ఇంట్లో ఒక ఎమ్మెల్యేనో ఎంపీనో మేయరో మున్సిపల్ చైర్మనో గంతెందుకు వార్డు కౌన్సిలరో సర్పంచో ఉంటే వాళ్ళ ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ గా పవర్ షేర్ ఉంటుంది కదా. ఇంట్లో ఒక పోలీసు ఉన్నా గంతే, సింగిల్ కనెక్షన్ తోటి ఇల్లంతా కరెంట్ సప్లై అయినట్టు ఫ్యామిలీ మొత్తానికి గా పవర్ పాకిపోతుంది. అందుకే ఎవరితోనన్నా పంచాయతీ అయితే వాళ్ళ ఫ్యామిలీలా ఎవరన్నా లీడర్ ఉన్నాడా, పోలీసు ఉన్నాడా అని వెనక ముందు ఆలోచించి పెట్టుకోవాలి, లేకుంటే ఇగో గిట్లయితుంది.
ఆగో ఇద్దరి గల్ల పట్టుకొని గుంజి గుంజి కారెక్కిద్దామని ట్రై చేస్తుండు చూడు. సార్ ఎవరనుకుంటుర్రు? పట్నం బేగంపేట ఆక్టోపస్ ఏసీపీ సారట. ఇంతకు వాళ్ళు ఎవరు, ఎందుకట్లా గుంజుకపోతుండు, ఏం తప్పు చేసిర్రు అని అంటే వాళ్ళిద్దరూ గీ పట్నం చెంగిచెర్ల కాడున్న హెచ్పీ పెట్రోల్ బంక్ కాడ సారోళ్ళ కొడుకుతోని లాడాయి పెట్టుకున్నారట. బాబు బండిలే పెట్రోల్ పోసుకుందామని వస్తే యోగి లక్ష్మీనారాయణ అనటైనా అప్పుడే పెట్రోల్ కొట్టించుకొని బండి తలిగించుకుంటా పోయిండట. ఏ చూడుర్రి ఎంత పెద్ద తప్పు చేసిండో. తలిగిచ్చుడే కాదు, పొరపాటున తలిగిచ్చినా అని కూడా చెప్పినా ఇంటలేడని బైస్ పెట్టుకున్నారట. మరి ఒక పోలీస్ ఆఫీసర్ కొడుకు గట్ల చెప్పొచ్చునా? అసంటోళ్ళతో వాదించొచ్చునా? కాళ్ళ మీద పడి బాబుగారు తప్పైంది బాబుగారు, మీరెవరో తెలియక మీ బండికి తగిలిచ్చినా అని దండం పెట్టి చెంపలేసుకోవాలి గాని కథమిగ బాబుకు బగ్గున మండి అగ్గి మీద గుగ్గులమై బండి తాళం చేయి గుంజుకొని దగ్గర పెట్టుకొని డాడీ డాడీ వీళ్ళెవరో నా బండికి తగిలిచ్చిర్రు అని ఏసీపీ డాడీకి ఫోన్ కొట్టి పిలిపిస్తే కొడుక్కు జరిగిన అవమానానికి తండ్రిగారు ప్రతీకారం కింద వీళ్ళిద్దరికి కాకి పవర్ ఎట్లుంటుందో చూపెట్టిండట. ఇక చూడు గుండీలు దిగేటట్టు గల్లలు చిరిగేటట్టు ఎట్లా గుంజి గుంజి కొట్టిండో ఏసీపీ సారు. అంతేనాయ అన్నా?
మరి వీళ్ళు రాక్షసులా రక్షక పట్ల మేమేం మా సామాన్య మానవుడు ఎట్లా బతాడో ఎట్లా ఉంటాడు ఇప్పుడు పోలీసు వాళ్ళు ఇట్లా చేస్తే. అయినాక ఆయన వచ్చి స్కార్పియో దిగండు, స్టిక్కర్ వేసుకుండు పోలీస్ డిపార్ట్మెంట్ అని దిగుడు దిగుడు ఇద్దరు గల్లబట్టి కొట్టి చూడండి సార్, మా అంగి చినిపోయింది, ఆయన అంగి చినిపోయింది.
ఏ ఊకోయే అన్న, గసుంటి సినిమా డైలాగులు బయట నడుస్తాయే. పోలీసోళ్ళు పబ్లిక్ మీద చేయి చేసుకునే కానూనే లేదు, అట్లా అని కొట్టకుంటే నడుతుందా? ఇక ఈ లచ్చినారాయణ ఇంటి పక్క పంటే ఉండే గీ అన్నను కూడా ఇడవలేదట.
ఈయన ఇంటి పక్కన ఉంటాడు కాబట్టి నాకు ఫోన్ చేసి నేను వెళ్ళినా, ఈయన హాస్పిటల్కి వెళ్ళాలి బాబు, తాళం చేయి అర్జెంట్ ఇయ్యి అంటే నేను ఇయ్యను అని చెప్పి మా డాడీ వస్తుందని చెప్పి ఆగండి మీ పని చేస్తాడని చెప్పి అన్నాడు. అంతలోపలే ఎవరు అరుణ్ కుమార్ అంట, పోలీస్ స్టిక్కర్ ఉంది వెహికల్కి స్కార్పియోకి, దాంట్లో వచ్చిండు. వస్తే వస్తే మా ఇద్దరిని గల్లా పట్టుకొని కదండి, బట్టలు లాగేసి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుకుంటే మిమ్మల్ని చంపేస్తా, నేను పోలీస్ డిపార్ట్మెంట్ ఏసీపీని, బేగంపేటలో ఏసీపీని, మిమ్మల్ని చంపేస్తా అని చెప్పి ఇష్టం వచ్చి లాక్కొని జీబులో ఎక్కించడానికి ప్రయత్నం చేసిండు.
ఇక మేడిపల్లి పోలీస్ స్టేషన్కి పోయి జరిగిన ముచ్చట కంప్లైంట్ ఇస్తే తగిన న్యాయం చేస్తామని కేసు అయితే నమోదు చేసుకున్నారట అక్కడి ఎస్ఐ గారు. ఇటు చూస్తేనేమో బాధితులకు న్యాయం చేయాలనాయే, అటు చూస్తేనేమో డిపార్ట్మెంట్ మనిషే నిందితుడాయే. ఎట్లా న్యాయం చేస్తారో కానీ మేడిపల్లి పోలీసులకు వచ్చింది నడుమిట్ల పరిశాన్ అంతా. కానీ ఇంట్లో ఒక్కరు సంపాదిస్తే ఆ సంపాదన అంతా కతిమోలు ఖర్చు పెట్టుకున్నట్టు ఒక్క పవర్లో ఉన్న లీడర్ ఇంట్లో ఉన్న పవర్ఫుల్ పోలీసు ఉన్నా సాల్, ఆ పతారు అనేది ఇంటిల్లాదులే కాదు దోస్తులు చుట్టాలకు కూడా ఎట్లా పనికొస్తుంది కదా.
గీ నడుమ ఫుడ్ సేఫ్టీ అధికారుల పేరు ఇనబడితే 5 స్టార్ హోటళ్ళు, రెస్టారెంట్ల కాడికెళ్ళి రోడ్ల పంటి బజ్జీల బండి నడిపేటోళ్ళు కూడా సల్ల చెమటలు పడుతున్నాయి వాళ్ళకి. మరి మామూలుగా చేస్తున్నారా దాడులు? తగ్గేదేలే అనుకుంటా రోజుకు 30 తనిఖీలు, 60 సీజులు అన్నట్టే దూసుకోవట్టే. అయితే మీరు తగ్గేదేలే అంటే మేం తగ్గిస్తాం రారి అన్నట్టే సీజ్ చేసుక పట్టుకుపోయిన చికెన్ను మళ్ళా వాళ్ళతోటే వాపస్ తెప్పించుకున్నారులా పాత బస్తీల పతంగ్ పార్టీ లీడర్లు. సుడుర్రిగా ముచ్చటేందో.
ఫుడ్ సేఫ్టీ అధికారులు ఒక్కసారి ఏదన్నా హోటల్నో షాపునో తనిఖీ చేసి నాణ్యత లేని మురిగిపోయిన తిండి అమ్ముతున్నారనో అపరిశుభ్ర వాతావరణంలో దందా నడిపిస్తున్నారనో ఆ దందాను బంద్ పెట్టించి సీలేసిర్రంటే మళ్ళా యూటర్న్ తీసుకొని సీజ్ చేసిన మాల్ను వాపస్ తెచ్చిచ్చుడు, దుకురం తెరిపించుడు అన్న ముచ్చటే ఉండదు. ఎవ్వరు చెప్పినా అయినరు, అంతెందుకు సీతయ్య లెక్క వాళ్ళ మాట వాళ్ళే అయినరు. కానీ అంతటా వేరే పాత బస్తీలో వేరే ఉంటదన్న సంగతి తెలియనట్టుంది ఈ అధికారులకు. పుసపుస పోయి పరిశుభ్రత పాటిత్తలేరు, అంత గలీజ్ గలీజ్ వాసన వస్తుందని 70 కిలోల కోడి మాంసాన్ని ధనధన డీసీఎంలకు ఎక్కించి చేపల బజార్లో ఉన్న చికెన్ షాపులను సీజ్ చేసిరట. సీన్ కట్ చేస్తే సీజ్ చేసిన అధికారులకు సుక్కలు చూపెట్టిర్రు అక్కడి పతంగి పార్టీ లీడర్లు గిట్లా.
वो सब नहीं सुनता मैं। क्या बात कर रहे हैं आप?
आपके ऊपर उल्टा कर देता हूँ केस में, उल्टा उल्टा कर देता हूँ। लीगल कैसा ले आते तुम? विदाउट इन्वेस्टिगेशन, विदाउट
कैसा लेके आते हैं जी? गरीब आदमी रो रहा है, कहाँ है ना इतना?
आपको मालूम कैसा ले आना? अगर गंदा होगा तो कैसा गंदा होगा? मेहरबानी तो गंदा होगा। है रे भाई सर बात साहब, इसको जो है उसको देखना, उसका लैब रिपोर्ट आना, उसका सीज करना पड़ता।
कैसा
बगैर चिकन खराब दिखा इनो क्या है वली है इनो बोलने के वास्ते।
नहीं होता।
తెప్పి చికెన్ ఎత్తుకపోయిన డీసీఎంను వాపస్ తెప్పి అని గదిరిచ్చిర్రు.
ఏమయ్యా ఇది పద్ధతి ఉన్నదేం? పేదవాళ్ళకు ఇట్లా చేస్తారా? ఉన్నారు వాళ్ళకు చేయండి పోయి.
అందుకెట్లా చేసినావు పేదవాళ్లకు అని అడిగితే,
कुछ भी नहीं करे रखे हुए बोल के कैसा लेके आते साहब? कौन सा रूल्स है साहब?
अरे चूहा घर में है कि अपने अपने घर में चूहा है, यहाँ क्या लगा है?
అగ్గో ఎలకలు ఉన్నాయని సీజ్ చేసిన అంటుండు. వీళ్ళు కూడా అంతకే ఉన్నారు కదా, ఎలకలు ఇళ్ళలో ఉండయా అవయా, ఏం మాట్లాడుతున్నావు అని గరమయ్యర్రు అంతా. ఏంటనే వాపస్ తెప్పియకుంటే ధర్నాకు దిగుతా అన్నాడు లీడర్ సాబు.
जाते लोग आ जाते, इश्यू बढ़ जाता साहब, इश्यू बढ़ जाता सर।
साहब मैं जाके वहाँ चौरस्ते पे बैठ जाऊंगा, शेरवानी उतार के। मैं बोल दे रहा हूँ देखो, मैं शेरवानी उतार के चौरस्ते पे धरने पे बैठ जाऊंगा मैं।
साहब आए, साहब आए।
तुम ना ऐसा जुल्म करेंगे तो गरीबों के ऊपर क्या तरीका है साहब ये? बोलो आप, करने वालों को करो आप।
40,000 रुपए का माल कैसा लेके जाते साहब? रौड़ी या गुंडा कर दिया आप लोगों की।
మేయర్ చెప్పిందనో కమిషనర్ కోరిండనో ఎలుకలు తిరుగుతున్నాయనో సీజ్ చేస్తా అంటే నడవది, వైసా నై చల్తా ఇదర్.
देखो साहब, तो नोटिस दो जी, पहले साफ सफाई। यहाँ पे चूहा फिर रहा वो तो चूहे की दवा डालो आप। आप उसका माल उन्हें काट रहा होटल को लेके जाने, उसका माल कैसा लेके जाते साहब? मेयर मैडम लेके जाओ बोले तो क्या है साहब, गरीबों के ऊपर कहीं को जुल्म कर रहे हैं।
చికెన్ ఖరాబ్ అయిందని ఎట్లా ఎరికైంది? శాంపిల్ తీసుకోవాలి, ల్యాబ్ టెస్ట్ చేపియాలి, రిపోర్ట్ రావాలి, చికెన్ ఖరాబ్ అయిందని నువ్వెట్లా చెప్తున్నావు? ముర్గీకా ఎక్స్పైరీ డేట్ పోతా క్యా అని దబాయించిర్రు.
जब कर रहे हैं क्या क्या के वास्ते कर रहे हैं, क्या के वास्ते कर रहे हैं? इसकी एक्सपायरी डेट हो गई, मुर्गी की एक्सपायरी हो गई, काटते एक्सपायरी हो जाती, मालूम है
गलत है ना साहब ऐसा करना।
దెబ్బకే ఫోన్ చేసి కొంటమైన చికెన్ను మళ్ళా వాపస్ తెప్పించి ఎవ్వరు చికెన్ ట్రేలు వాళ్ళకి ఇచ్చేసిర్రు జిహెచ్ఎంసీ అధికారులు. సీజ్ చేసిన దుకాణాలను కూడా మళ్ళా తెరిపించిర్రు.
आपके ऊपर जो एक्शन होगा सब।
खोलो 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 खोलो।
కానీ ఇప్పటిదాకా ఎక్కడైనా ఫుడ్ సేఫ్టీ అధికారులను చూసి దందాలు చేసేటోళ్ళు దడుచుకునేటోళ్ళు. హిస్టరీలో ఫస్ట్ టైం కావచ్చు ఉల్టా వీళ్ళే భయపడు. అట్లుంటది మరి పాత బస్తీ అంటే.
దుఃఖం లేనోడు బర్రెన్ కొన్నట్టే అవుతుందట ఎలక్ట్రిక్ బైకులు తీసుకున్న కొంతమంది పరిస్థితి అయితే. పెట్రోల్ ఖర్చు తప్పుతుంది, 4 రూపాయలు ఎన్కేసుకోవచ్చు, అల్కగా వెళ్ళిపోదాం అనుకుంటే బండ్లు కొన్నాక వస్తున్న రిపేర్లు తట్టుకోలేక జనాలు గిట్ల వైలెంట్ అయిపోతుండ్రు.
అబ్బాయి కష్టం పగోళ్ళకు కూడా రావద్దు కదా, దుఃఖం లేనోడు బర్రెను కొన్నట్టే అయిందట ఈ అన్న కథ. ఊలా ఊలాలా అనుకుంటా హాయిగా పోవచ్చని నెల కిందనే 2 లక్షలు పెట్టి ఎలక్ట్రిక్ స్కూటర్ కొన్నాడట. అయితే కొన్నాక వారం తిరగక ముందే బండి సతాయించుడు పెట్టిందట. తీసుకొచ్చి షోరూంలో అప్పచెప్పిండు. ఇక షోరూమ్ వాళ్ళు బండి రిపేర్ చేసినామని బిల్లు 90,000 అయిందని చేతిలో పెట్టిరట. గంతే ఇక బండి అన్నకు భరించలేని కోపం వచ్చింది. బడివేగాలారా బక్వాస్ బండ్లను అంటగట్టి ఉల్టా మమ్మల్నే 90,000 కట్టమంటారు. నెల రోజులు కూడా కాని బండికి దునియా లేడన్న 90,000 బిల్లు అవుతుందా అని బగబగ మండిపోయి బయటకు వచ్చి బండిని సమ్మెట అందుకొని 16 వక్కలయ్యేటట్టు దంచుడు దంచిండు ఇట్లా. అగ చూడు ఆడియన్స్, అన్నంత ఆగ్రహంతో బండిని వలగొడుతుంటే ఎట్లా ఉచిత సలహాలు ఇస్తుంటున్నారో అగ్గంటి పెట్టన్న అగ్గంటి పెట్టని చెప్తున్నారు మిటమిట చూసుకుంటా.
आग लगा दे भाई इसमें, आग लगा बहन।
ఇక ఈయననే కాదు, ఇదే కంపెనీ బండి కొన్న కర్ణాటకలో ఉండే ఒక ఆయన కొన్నాక నెల రోజులకే మొరాయించిందని ఏకంగా పోయి షోరూమ్నే కాలబెట్టిండు. ఇంకొంతమంది ఏమో బండ్లకు అగ్గంటు పెట్టిర్రు. ఇప్పుడు ఈ అన్న సుత్తెబట్టి బండిని వక్కలు చేసిండు. మరి ఎట్లుంటది బాధ? లక్షలు పెట్టి ఇష్టంగా కొనుక్కున్న బండి గాతీర్ల సతాయిస్తే మనిషి అన్న ఎవ్వరికైనా గిట్లనే మండుతుంది అని అంటున్నారు ఇసొంటి ఈవీలతోటి నెత్తులు వలగొట్టుకుంటున్నోళ్ళు.
చదువుకునే ప్రతి విద్యార్థి గురువును దేవుని లెక్కనే గౌరవిస్తారు. జీవితంలో ఎవ్వరికి ఇయ్యని విలువ గురువులకే ఇస్తారు. తన దగ్గర చదువుకున్న పిల్లగాండ్లకు మంచి బాట చూపించి ప్రయోజకులుగా చేస్తారని సమాజంలో ఎవ్వరికి ఇయ్యని మర్యాద గురువులకే ఇస్తారు. గసుంటిది గీ నడుమ కొంతమంది గుణం తక్కువ గురువులు పెద్ద గూట్లేగాలే తయారైతుండ్రు.
చూస్తుంటే ఇక 2-3 ఏళ్ళైతే రిటైర్ అయ్యేటట్టున్నాడు. ఇదేం రోగం ఈ సుప్పనాథోనికి. కాకినాడ జిల్లా జగన్నాథపురం సర్కారు బలే లెక్కల పాఠాలు చెప్పే శ్రీనివాసరావు అనే ఈ లెక్కల పంతులు ఆడపిల్లలతోటి చెప్పరాని తీర్ల దాక్కుంటా తిక్క పనులు చేసిండట. ఇక ఓపిక పట్టిన పిల్లగాళ్ళు అంతా ఏకమై ఇయ్యాల అయ్యవాళ్ళను బడికి పిలిపించిర్రు. తలుగు తెంపుకొని తిరుగుతున్న ఆంబోతోలే ఆడపిల్లల మీద పడతావారా, నువ్వెట్లా గురువు అయినవురా, గుణం తక్కువడా అని దొరికించుకొని లెక్కల పంతులు బొక్కలు ఇరగొట్టిర్రు ఇక పిల్లగాళ్ళ తల్లిదండ్రులంతా. తప్పించుకొని ఉరకబోతుంటే దొరికించుకొని పవిత్రమైన పంతులు పని చేసుకుంటా ఈ ఫాల్తు పనులేందిరా బటేవాజ్, నువ్వు లెక్కల మాస్టర్ ఎట్లయినవురా, నీకు అక్కయ్యలు లేరా, గీ వయసులో నీకు ఇదేం పాడుబుద్ధిరా పాపిష్టోడా అని తిట్టుకుంటా పనులు రాలగొట్టి పోలీసు వాళ్ళకు అప్పచెప్పిరు. గురువు అంటే కాళ్ళకు దండం పెట్టేటట్టు ఉండాలి కానీ ఇసొంటోళ్ళ లెక్క కమరిచ్చేంత కోపం వచ్చేటట్టు అయితే ఉండొద్దు. ఇసొంటి పాపకోరల వల్లనే గురువులకున్న ఇలువ అంతా గంగల కలుస్తుంది అని తిట్టుకుంటూ పోయిరటిగా పిల్లగాళ్ళ అమ్మనాయనలు.
వెనకట రాజుల కాలంలో యుద్ధాలైనప్పుడు శత్రు సైన్యాల్ని మట్టి కరిపించేటందుకు శకట వ్యూహం, చక్ర వ్యూహం, అర్ధచంద్ర వ్యూహం, వజ్ర వ్యూహం, మండల వ్యూహం అని ఇట్లా రకరకాల యుద్ధ విన్యాసాలు పాటించేటోళ్ళట. మనకు తెలియని ఇంకా చాలానే ఉన్నాయనుకోండ్రి. ఇక మహాభారతంలా అభిమన్యుని ఖతం చేసేందుకు పద్మవ్యూహం ప్లాన్ వేస్తారు కౌరవులు. మొన్న ఈ నడుమ వచ్చిన బాహుబలి సినిమాల త్రిశూల వ్యూహం ఎట్లుంటుందో చూసినాం కదా. అయితే గవన్నీ మనుషులకు ఎరుకున్న యుద్ధ వ్యూహాలే అనుకుంటున్నాం కదా, కానీ గీ ఏనుగులకు కూడా అస్సుంటి ఇద్దలు బొచ్చడెరుకున్నాయి. చూడురు కావాలంటే.
మహాభారతంలో పద్మవ్యూహమైన బాహుబలిలో త్రిశూల వ్యూహమైన గసొంటి అన్ని మనుషులకే తెలుసు అనుకుంటాం కదా. కానీ ఇగో చూసి రాగి 5 ఏనుగులు ఒక్కోటి ఒక్కో దిక్కు చేరి నిలబడి నడిమిట్ల పిల్లలను పెట్టి ఏనుగు పిల్ల మీద దాడి చేద్దామని వచ్చిన 2 చిరుతపులులకు ఎట్లా అడ్డం పడ్డాయో. యుద్ధంలో శత్రు సైన్యం దాడి చేయకుండా చక్రవ్యూహం ప్లాన్ చేసినట్టు ఎంత బందోబస్తుగా నిలబడ్డాయి చూడు. ఎటు దిక్కుకెళ్ళి అటాక్ చేసి పిల్లల మీద పడకుండా 5 దిక్కుల కావాలున్నాయి పులులు పోయేదాకా. మరి ఈ ఏనుగులకు కూడా అడవులల్లో యుద్ధ విద్యలు నేర్పించే శిక్షణా సంస్థలు గురువేనుగులు గిన ఉంటాయా ఎట్లా అని డౌట్ వచ్చేటట్టే అనిపిస్తుందిలే. అట్లుంటది భూమి మీద ఏ జీవికైనా వాటి పిల్లలను కాపాడుకునేటందుకు దేవుడిచ్చే న్యాచురల్ గిఫ్ట్.
ఇవల్ల ఈరోజు మీరు శ్రీలత పట్టుకొచ్చిన ఈ స్మార్ట్ ముచ్చట్లు మస్తు మస్తు వార్తలతో మళ్ళొస్తా. అదొకదాకా ఏం చేస్తారు, చూస్తూనే ఉండుండ్రి TV9. నమస్తే.